Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజు అయితే నేను చూస్తున్నారు కదా, capsicum curry చేయబోతున్నానండి. హోటల్ స్టైల్లో చాలా బాగుంటుంది. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకసారి ఇలా చేసి చూసారనుకోండి, మీకే చాలా బాగా నచ్చుతుంది. ఇది రోటీలోకి చేస్తున్నాను, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను. ఫస్ట్ అయితే నేను ఒక ప్యాన్ తీసుకొని పల్లీలు, కొంచెం కాజు, ఒక 2 వట్టి మిరపకాయలు, కొంచెం కొబ్బరి, ఒక ఆనియను మొత్తం వేసి ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా కొంచెం బాగా దోరగా అయిన తర్వాత మనము దీన్ని వేయించి పక్కన తీసుకోవాలి. ఇలా వేయించిన తర్వాత మనము ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇది పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ ఆనియన్స్లోనే మనకు బాగా పేస్ట్ అవుతుంది. దీంట్లో ఒక చిన్న అల్లం ముక్క, కొంచెం ఉప్పు వేసి గ్రైండ్ చేసి పెట్టుకుంటున్నాను. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం హీట్ అయిన తర్వాత మనము ఒక బిర్యానీ ఆకు, కొంచెం చెక్క, కొంచెం లవంగాలు, 2 యాలకులు వేసుకొని మనము కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత నేను ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్నాను కదా మిశ్రమము, ఈ మిశ్రమం మొత్తం దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత అయితే ఈ పేస్ట్ మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటున్నప్పుడు అయితే సిమ్లో పెట్టేయండి. ఇది మొత్తం ఇలా మగ్గుతున్నప్పుడు మనం కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం ధనియాల పొడి ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ వరకే చూపిస్తున్నాను, 2 స్పూన్స్ వరకు అయితే వేసాను నేనైతే. ఇలా మొత్తం వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఈ మసాలా కలర్ అనేది కొంచెం చేంజ్ అయిపోతుంది. అంతసేపు వరకు అయితే ఫ్రై చేసుకోండి. ఇలాగైతే చేంజ్ అయిపోతుంది. ఆ తర్వాత దీంట్లో మనం వాటర్ వేసుకోవాలి. ఈ మసాలా మొత్తం బాగా కుక్ అయ్యేంత వరకు మనం వాటర్ వేసుకొని ఒక 2-3 నిమిషాల వరకు దీన్ని మూత ఉంచి సిమ్లో పెట్టేసుకుంటాను. ఇలాగైతే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము దీన్ని కవర్ చేసి ఉంచుదాము. ఇంతవరకు నా ఛానల్ చూసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కొంచెం జీలకర్ర వేసాను నేను, మంచి వాసన వస్తుంది. ఆ తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న capsicum మొత్తం దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇది రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి capsicum అలా తీసుకున్నప్పుడు. ఇప్పుడైతే నేను బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ తర్వాత దీనికి సరిపడేంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల వరకు దీన్ని మూత ఉంచేసి సిమ్లో పెట్టేయండి.
అలా సన్నని మంట మీద పెట్టుకొని capsicum మెత్తగా అయ్యేంత వరకు ఇలా ఉడికించుకోవాలి. మనము 1-2 సార్లు చెక్ చేసుకుంటూ ఇలా మూత ఉంచి మనము 1-2 సార్లు కలుపుకుంటూ ఇలా కుక్ చేసుకోవాలి. చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీకైతే చాలా బాగా నచ్చుతుందని నేను ఆశిస్తున్నాను. ఎందుకంటే మేము చపాతీలోకి చేసుకుంటాము, చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలాగైతే మనము కుక్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇది కొంచెము గట్టిగా అయ్యేంత వరకు, అంటే మసాలా దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోండి. చూడండి, దీంట్లో ఆయిల్ మొత్తం విడుస్తుంది. ఇలా మొత్తం ఆయిల్ పైకి వచ్చేంత వరకు దీంట్లో సిమ్లో పెట్టేసుకొని ఇలా కుక్ చేసుకోవాలి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye bye.